ఒత్తిడి, ఆందోళన, భావోద్వేగ సమస్యలకు దూరంగా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని సమగ్రంగా పొందేందుకు ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని హోలిస్టిక్ హెల్త్ కోచ్ కె.తులసి ధనిష్ట తెలిపారు. ఈ సందర్భంగా హైదరాబాద్లో నివసిస్తున్న కాండ్రేగుల గ్రామానికి చెందిన holistic health coach, psychology, nutrition నిపుణురాలు కె.తులసి ధనిష్ట ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో చాలా మంది పని ఒత్తిడి, ఆందోళన కారణంగా జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని అన్నారు. ఒత్తిడి, డిప్రెషన్, ఆత్మహత్య ఆలోచనలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఆహారం, వ్యాయామం, జీవనశైలి మార్పులు, స్వీయ సంరక్షణ ద్వారా సంపూర్ణ ఆరోగ్యం సాధించేలా మార్గనిర్దేశం చేస్తున్నామని అన్నారు. మన జీవితం మైండ్ ప్రోగ్రామింగ్ పై ఆధారపడి ఉంటుందని, అందులో 95% సబ్ కాన్షియస్ మైండ్ ప్రభావం ఉంటుందని తెలిపారు. సబ్ కాన్షియస్ ప్రోగ్రామింగ్ లో మార్పులు తీసుకురావడం ద్వారా సమస్యలకు శాశ్వత పరిష్కారం సాధ్యమవుతుందని వివరించారు. దీర్ఘకాలిక సమస్యల నుంచి కోలుకోవాలనుకునే వారికి పూర్తి స్థాయిలో సహాయం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు తులసి ధనిష్ట. నేను లైఫ్ కోచ్ అండ్ హిప్నోథెరపిస్ట్. నేను పీపుల్కి యాంగ్జైటీ నుంచి, డిప్రెషన్ నుంచి, సూసైడల్ థాట్స్ నుంచి, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ నుంచి రికవర్ అవ్వడానికి హెల్ప్ చేస్తూ ఉంటాం. ఈ యాంగ్జైటీ కానీ డిప్రెషన్ కానీ ఇవన్నీ మైండ్ ప్రోగ్రామింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మన mind conscious mind and subconscious మైండ్గా divide అయి ఉంటాయి అన్నమాట. మనం 95% మన మైండ్ అంతా సబ్ కాన్షియస్ మైండ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మన థాట్స్ అన్ని కూడా ఈ సబ్ కాన్షియస్ మైండ్ థాట్స్ ద్వారానే నడుస్తూ ఉంటాయి. సపోజ్ ఒక పర్సన్ ఆస్మాతో సఫర్ అవుతున్నారు అనుకుందాం అండి. వాళ్ళు 10 ఇయర్స్ నుంచి ఆస్మాని సఫర్ అవుతూనే ఉంటారు. ఎందుకు? దాని సైకాలజీ బిహైండ్ that disease ఏంటో ఫైండ్ అవుట్ చేయనంత వరకు కూడా మనం లైఫ్ లాంగ్ దాన్ని క్యారీ చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ యాంగ్జైటీతో సఫర్ అవుతూ ఉంటారు, లేదా సూసైడల్ థాట్స్ వస్తూ ఉంటాయి, సడన్ గా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? సైకోసోమాటిక్ రీజన్ ఏంటో ఫైండ్ అవుట్ చేయనంత వరకు, రూట్ కాజ్ ఏంటో ఫైండ్ అవుట్ చేయనంత వరకు మనం ఆ ప్రాబ్లం నుంచి బయటకు రాలేం. చాలా మంది బిజినెసెస్ లో సక్సెస్ అవ్వలేకపోతూ ఉంటారు. ఎందుకు సక్సెస్ అవ్వలేకపోతూ ఉంటారంటే, క్రోర్స్ అండ్ క్రోర్స్ బిజినెస్ లో ఇన్వెస్ట్ చేస్తారు. కానీ ప్రోగ్రామింగ్ ఎలా ఉంటుందంటే, మనీ మంచిది కాదు, మనీ ఉన్న వాళ్ళు మంచి మనసుతో ఉండరు. ఇలాంటి సబ్ కాన్షియస్ ప్రోగ్రామింగ్ వల్ల వాళ్ళు బిజినెస్ లో సక్సెస్ అవ్వలేకపోతూ ఉంటారు. అలాగే కొంతమందికి ఒక హెల్త్ ఇష్యూతో సఫర్ అవుతున్నారు అనుకుందామండి. వాళ్ళు చాలా కాలంగా అదే హెల్త్ ఇష్యూతో సఫర్ అవుతూ ఉంటారు. నేను ఎన్ని ట్రీట్మెంట్లు చేయించుకున్నా సరే నేను రికవర్ అవ్వనని చెప్పేసి అంటూ ఉంటారు. ఎందుకంటే ఒక పర్సన్ తను రికవర్ అవ్వాలని తను అనుకున్నప్పుడు he can come out of it. నేను ఎవరైతే వాళ్ళు రికవర్ అవుదామని స్ట్రాంగ్ గా అనుకుంటారో వాళ్ళకి నేను హెల్ప్ చేస్తాను. కౌన్సిల్ చేసి వాళ్ళ హెల్త్ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చేలాగా నేను హెల్ప్ చేస్తూ ఉంటాను అనమాట. ఒక వన్ ఆఫ్ the case ఏంటంటే, ఒక లేడీ తను ట్రామాలోకి వెళ్ళిపోయింది, షాక్లోకి వెళ్ళిపోయింది అనమాట. తన సెకండ్ డెలివరీ టైంలో తను షాక్లోకి వెళ్ళిపోయింది. ఎందుకు అలా అయిపోయింది? సైకియాట్రీ ట్రీట్మెంట్ చేద్దాం అంటే డాక్టర్స్ ఏమన్నారంటే, ఈ టైంలో షాక్ ట్రీట్మెంట్ ఇస్తే తనకి సెకండ్ టైం అబార్షన్ అయిపోతుంది, ఈ టైంలో షాక్ ట్రీట్మెంట్స్ ఇవ్వకూడదు అని చెప్పేసి అన్నారు. తర్వాత సైకలాజికల్ కౌన్సిలింగ్ చేద్దాం అనుకున్నప్పుడు తన్ని క్వశ్చన్ చేసినప్పుడు తను నీకు కౌన్సిలింగ్లో ఏం చెప్పింది అంటే, తను ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో బాబు పుట్టిన తర్వాత వాళ్ళ హస్బెండ్ వేరే చోటకి ట్రాన్స్ఫర్ అయిపోవడం జరిగింది. నేను డెలివరీ టైం బాబు పుట్టినప్పుడు నేను లేను, ఈ బేబీ నా బేబీ అనా అని చెప్పేసి అతను అన్నారనమాట. ఊరికే అన్నాను అని చెప్పేసి తర్వాత జోక్ చేశారు. కానీ ఆ ఒక్క సెంటెన్స్ ఎలా అంటే ఆవిడ మైండ్లో స్టక్ అయిపోయి ఉంది. 10 ఇయర్స్ బాగానే హ్యాపీగా ఉన్నారు. 10 ఇయర్స్ తర్వాత తను మళ్ళీ ఆ సబ్ కాన్షియస్ ప్రోగ్రామింగ్ వల్ల, చాలా మంది అడుగుతూ ఉంటారు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఎందుకమ్మా నువ్వు మనసులో ఏం పెట్టుకున్నావు, దేని గురించి స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. కానీ మీరు అలా క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పలేరు. ఇది ఎందుకంటే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో డీప్ లెవెల్లో స్టోర్ అయిపోయి ఉంది. దాన్ని ఒక వేలో ఆ మైండ్ స్టేట్ని కామ్ చేసి మనం క్వశ్చన్ చేసినప్పుడు ఇవన్నీ బయటకు వస్తాయి. ఇలా ప్రతి ఏ ఇష్యూ తీసుకున్నా సరే మన రూట్ లెవెల్లో అనలైజ్ చేయకపోతే ఆ ప్రాబ్లం నుంచి బయటకు రాలేరు. సపోజ్ సైబర్ క్రైమ్లో ఇరుక్కుని ఉంటారు కొంతమంది, తర్వాత చాలాసార్లు లోన్స్లో కూరుకుపోయి ఉంటారు. వీటన్నిటికీ కారణం ఏంటి? రిపీటెడ్గా వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు వాళ్ళు నాకు ఇక్కడ ఇప్పటివరకు నేను చాలా సఫర్ అయ్యాను, నేను ఇప్పటి నుంచి బయటకు వద్దామని ఎందుకు ఆలోచించట్లేదు? ఎందుకంటే మనం పెయిన్ని ఎంజాయ్ చేస్తాం చాలా వరకు. చాలా మందికి తెలియకుండా జరిగిపోతూ ఉంటుంది ఈ లైఫ్లో. వాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉంటారు, కానీ నా పెయిన్ నేను ఎవరికైనా చెప్తే అర్థమవుతుందా, నాకు ఎవరైనా సొల్యూషన్ ఇవ్వగలరా అన్న విషయం వాళ్ళకి తెలియదు. ఎప్పుడైతే వాళ్ళు నేను పెయిన్ ఫీల్ అవుతున్నాను అని ఫస్ట్ అక్నాలెడ్జ్ చేయాలి. ఎస్, నేను నా లైఫ్లో నేను చాలా సఫర్ అవుతున్నాను, నేను పెయిన్ ఫీల్ అవుతున్నాను, నాకు God please help me to guide someone to mentor me అని చెప్పి మన గాడ్ని అడిగినప్పుడు మన లైఫ్లో ఒక మెంటర్ వస్తారు. ఆ మెంటర్ మిమ్మల్ని ఆ ప్రాబ్లం నుంచి బయటకు తీసుకొస్తారు. ప్రతి మనిషి, every person deserve to live healthy life, joyful life, blissful life, luxurious life. ఎప్పుడు ఇలాంటి లైఫ్ని లీడ్ చేయగలడు అంటే ఆ మనిషి ప్రిపేర్ అయినప్పుడు, I want to live my life అని అనుకున్నప్పుడు he can lead that life. ఇలా అనుకుంటే సరిపోద్దా? You need to correct the mind, you need to reprogram the mind. ఆ రీప్రోగ్రామింగ్ చేయడానికి నేను ఇక్కడ హెల్ప్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనిషి తను ప్రిపేర్ అవ్వాలి. I want to come out of this problem. నేను ఇప్పటివరకు ఒక 20 ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాను, నేను ఇక్కడ నుంచి బయటకు వస్తాను. I need a counsellor, I need a mentor in my life, I want to come out of it అని చెప్పి అనుకున్నప్పుడు he can come out of it. ప్రతి మనిషికి ఈ స్ట్రెస్ కి డిఫరెంట్ డిఫరెంట్ రూట్ కాజెస్ ఉంటాయి అనమాట. ఎందుకంటే ప్రతి మనిషిది ఒక జర్నీ. ఆ జర్నీలో ఒక్కొక్కళ్ళ జర్నీలో కొన్ని కొన్ని బిలీఫ్ సిస్టమ్స్ ఉన్నాయి. వాటన్నిటిని ఎలిమినేట్ చేసే వరకు కూడా వాళ్ళ లైఫ్ లో సక్సెస్ అనేది కొంచెం స్లో అవుతుంది.